Jai veerabrahmendra swamy. ఈ వీడియో ప్రారంభించే ముందు ఒక చిన్న అభ్యర్థన. ఈ వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి. ఈ లైక్ నాకు కాదు, స్వామివారి కాలజ్ఞాన ప్రచారానికి. మీ చేయి కదిలేది ఒక క్షణమే, కానీ ఆ లైక్ వల్ల స్వామివారి కాలజ్ఞానం మరింత మందికి చేరుతుంది. దాని ప్రభావం పదుల మందికి పుణ్యం అవుతుంది. Jai veerabrahmendra swamy. ఇటీవల ఈ నవంబర్ నెలలో కొన్ని ప్రాంతాల్లో వేప చెట్ల నుంచి పాలలాంటి తెల్లని ద్రవం కారడం మనం చూస్తున్నాం. దాన్ని చూసి చాలామంది భక్తులు ఇది బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పిన వేప చెట్టుకు అమృతం కారేను అన్న వాక్యమే నెరవేరుతోంది అని భావిస్తూ పూజలు చేస్తున్నారు, సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. ఇప్పుడు మనం దీనిని భక్తితో పాటు శాస్త్రీయ దృష్టితో కూడా అర్థం చేసుకుందాం. శాస్త్రీయ కారణం ఏమిటంటే, వేప చెట్టులోంచి పాలలాంటి ద్రవం కారడానికి కొన్ని శాస్త్రీయ కారణాలు ఉంటాయి. అందులో మొదటిది ఫంగల్ ఇన్ఫెక్షన్. చలికాలం ప్రారంభంలో, ముఖ్యంగా నవంబర్ డిసెంబర్ నెలల్లో వేప చెట్లకు కొన్ని రకాల శిలీంధ్రాలు అంటుకుంటాయి. ఇవి చెట్టు తొక్కలోకి వెళ్ళి చెట్టు లోపలి ద్రవాన్ని బయటికి రావడానికి కారణమవుతాయి. ఆ ద్రవం తెల్లగా పాలలాగా కనిపిస్తుంది. మరి రెండవదైన కారణం చెట్టు రసం బయటికి రావడం. చలికాలంలో తేమ, ఉష్ణోగ్రత మార్పుల వల్ల చెట్టులోంచి రసం ఒత్తిడికి గురై బయటికి వస్తుంది. అది ఎండిన తరువాత పాలలా లేదా గుజ్జులా కనిపిస్తుంది. ఇక మూడవ కారణం ఇన్సెక్ట్ అటాక్. దీనినే పురుగుల దెబ్బ అంటారు. కొన్ని సూక్ష్మ పురుగులు వేప చెట్టు తొక్కను పగలగొట్టి అందులోనే నివసిస్తాయి. వాటి ప్రభావంతో చెట్టు ద్రవం బయటికి కారుతుంది. అంటే ఇది ఒక సహజ ప్రక్రియ. ప్రతి సంవత్సరం కూడా కొన్ని చోట్ల ఇలా జరిగే అవకాశం ఉంటుంది. అయితే veerabrahmendra swamy వారు ఎందుకు అలా చెప్పారు? ఇప్పుడు అసలు విషయానికి వస్తే, బ్రహ్మంగారు కనిపించే సంఘటనల కంటే వాటి వెనుక ఉన్న ఆత్మార్థాన్ని మనకు చెప్పేవారు. ఆయన చెప్పిన వేప చెట్టుకి అమృతం కారేను అనే వాక్యానికి అర్థం ఇలా కూడా ఉండొచ్చు. ఇది కేవలం చెట్టుకు కారే ద్రవం కాదు, అది మన మనసులకు కారే అమృతం. ఈ వాక్యం ద్వారా బ్రహ్మంగారు మనకు చెప్పాలనుకున్నది, కలియుగంలో మనిషి ప్రకృతి నుంచి పూర్తిగా దూరమైపోతాడు, కానీ ప్రకృతి మాత్రం అతన్ని విడిచిపెట్టదు. ఒకరోజు ప్రకృతి తానే సంకేతాలుగా మేల్కొలిపిస్తుంది. వేప చెట్టు అనేది మన భారత సంప్రదాయంలో ఔషధం, శుద్ధి, ఆరోగ్యం, రక్షణ లాంటి వాటికి ప్రతీక. అందుకే వేప చెట్టుకు అమృతం కారుతుందంటే ప్రకృతే మీకు మళ్ళీ ఆరోగ్యాన్ని, జ్ఞానాన్ని ఇస్తుంది అనే ఒక సంకేతంగా కూడా భావించవచ్చు.
నా విజ్ఞప్తి ఏమిటంటే, భక్తి చాలా పవిత్రమైనది. కానీ ప్రతి ప్రకృతి ఘటనను అద్భుతంగా మాత్రమే చూడటం కాదు, అర్థం చేసుకోవడం ఇంకా గొప్ప భక్తి. బ్రహ్మంగారి మాటలు అద్భుతాల కోసం కాదు, మన అంతరంగ పరివర్తన కోసం. కావున వేప చెట్టుకు పూజలు చేయడంలో తప్పు లేదు. కానీ అదే సమయంలో ప్రకృతిని కాపాడుదాం, చెట్లను నరికివేయకుండా రక్షిద్దాం, ఆధ్యాత్మికంగా కూడా శుద్ధపడదాం. అదే బ్రహ్మంగారి నిజమైన సందేశం. veerabrahmendra swamy వారి కాలజ్ఞానం మనల్ని అద్భుతాల వెనుక పరిగెత్తించడానికి కాదు, మనల్ని లోపలికి చూసుకునేలా చేయడానికి. మనలో భక్తి పెరగాలి, మనలో ధర్మం నిలబడాలి, మనలో మంచి మనస్సు కలగాలి. అదే నిజమైన కాలజ్ఞానానికి స్పందన. వేప చెట్టుకు పాలు కారితే మనకు ఆశ్చర్యం కలుగుతుంది. కానీ మన హృదయంలో భక్తి అమృతం కారితే అది నిజంగా స్వామివారి వాక్యం నెరవేరినట్లే. సర్వం శ్రీ వీరబ్రహ్మేంద్ర దివ్య చరణార విందార్పణమస్తు. హరి ఓం.